హాయ్ అండి, welcome to Suggu sweet life. పిల్లలు మార్కెట్లో ఎన్నో రకాల స్నాక్స్ కొనుక్కొని తింటూ ఉంటారు. అందులో భాగంగా ఈ మ్యాడ్ యాంగిల్స్ అని ఈ ట్రయాంగిల్స్ని కూడా కొనుక్కొని తింటుంటారు కదా. ఇప్పుడు మనం వీటిని ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూసుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఈ నీళ్లను బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో మనం ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాం. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత ఉంటలు కట్టకుండా ఈ రవ్వను కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు దీన్ని బాగా కలుపుతూ ఉడికించుకుందాం. నీళ్ళు అనేటివి ఎక్కువ వేసుకుంటే మెత్తగా అవుతుంది కాబట్టి నేను ఏదైతే కొలతతో చూపించానో ఒక్క కప్పు ఒక్కొక్క కప్పు అలాగే వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ కట్టేసి ఒక ఐదు నుండి పది నిమిషాలు పెట్టేసామనుకోండి, చల్లారిపోతుంది. ఇలా చల్లారిపోయిందిగా. ఇప్పుడు నేను దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ఈ రవ్వ ముద్దలోకి మనం ఒక కప్పు బంగాళదుంప పేస్ట్ వేసుకుంటున్నాను. అంటే నేను ముందుగానే ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఆలుగడ్డ కూడా వేసుకున్న తర్వాత ఈ రెండు బాగా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేతితో మెదుపుతూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉంటలు అనేది లేకుండా రవ్వ ఆలుగడ్డ బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, one tablespoon kasuri methi, one tablespoon chilli flakes, అంటే మన ఎండు మిరపకాయలను మిక్సీ పట్టుకోవాలన్నమాట కచ్చా పక్కాగా. ఇందులో కొద్దిగా బ్లాక్ సాల్ట్ కూడా వేస్తున్నాను, రుచి కూడా బాగుంటుంది ఇది వేయడం వల్ల. ఇలా వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా అన్నీ కలిసేటట్టు దీన్ని కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అనేటివి యాడ్ చేయొద్దండి. దీన్ని ఇలాగే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముద్దలోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే ఇక మనకు స్నాక్స్ చేసుకోవడానికి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముద్దలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇలా కావలసిన సైజులో ముద్దగా చేసుకొని చిన్న సైజు చపాతీ మాదిరిగా దీన్ని ఒత్తుకోవాలి. కొద్దిగా మందంగా ఉండాలండి, సన్నగా ఉండొద్దు. మందంగా ఉండడం వల్ల లోపల అనేది జ్యూసీ జ్యూసీగా, పైన అనేది క్రిస్పీ క్రంచీగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎడ్జెస్ కట్ చేసుకుందాం.
ఇలా ఫోర్ సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసి ఎక్స్ట్రాస్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కట్ చేసుకొని మనకు కావలసినన్ని చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒకటేసారి మనం ఆయిల్ పెట్టుకొని అన్నిటినీ వేపుకోవచ్చు. అసలు పిల్లలు ఇంట్లో ఉన్నారు లేదా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయంటే మనం ఎన్ని రకాల స్నాక్స్ చేసినా తక్కువే కదండి. కానీ ఈ స్నాక్స్ అయితే మనకు ఇన్స్టెంట్గా రెడీ అయిపోతాయి, చాలా తొందరగా చేసుకోవచ్చు వీటిని. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇలా ఆయిల్లో వేసుకొని మరీ హై ఫ్లేమ్ కాకుండా కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇలా బాగా వేడెక్కిన తర్వాత నురగలు అనేటివి తగ్గిపోతాయి కదా, అప్పుడు మనం వీటిని టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో కొంచెం కలుపుతూ వేపుకోవాలి. రెండు సైడ్ల గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లోకించి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఈ స్నాక్స్ని మనం ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయండి. ఈవినింగ్ టైం టీలో కానీ లేదా పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకు మిల్క్తో కానీ టమాటో కెచప్తో కానీ ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వీటిని తీసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏవైనా స్నాక్ ఐటమ్స్ కావాలంటే కమెంట్ బాక్స్లో తెలియచేయండి, చేసి చూపిస్తాను. Thank you.